Hello friends, welcome to our channel. ఈ రోజున మనం ఈ వీడియోలో KarnatakaBank నుంచి వచ్చిన one of the best notification గురించి డిస్కస్ చేయబోతున్నాం అండి. That is related to customer service associates గురించి. ఈ నో ఈ వీడియోలో మనం ఈ నోటిఫికేషన్ గురించి, దానికి కావాల్సిన క్వాలిఫికేషన్, దాని శాలరీ, అలాగే how to fill the application form and how to apply, ఈ నాలుగు డీటెయిల్స్ గురించి మనం డిస్కస్ చేయబోతున్నాం అండి. First of all will go into the notification. మనము నోటిఫికేషన్లో డిస్కస్ చేద్దాం దాని రిలేటెడ్ డీటెయిల్స్ అన్ని కూడా. నోటిఫికేషన్ వచ్చేటప్పటికి the post is related to KarnatakaBank Limited నుండి వచ్చింది. దాని రిలేటెడ్ హెడ్ ఆఫీస్ అన్ని కూడా బెంగళూరులో ఉందండి. అలాగే దీన్ని ప్రైవేట్ సెక్టర్ బ్యాంక్ ఇందులో వస్తుంది. ఇది పాన్ ఇండియాలో ఆల్ చోట్, పాన్ ఇండియా అంటే మీనింగ్ ఏంటంటే ఆల్ ఓవర్ ఇండియాలో ఇది ఈ బ్యాంక్ బ్రాంచెస్ అన్ని ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలాగే ఈ దీనికి ఉన్న పోస్టుల గురించి డిస్కస్ చేస్తే this is related to customer service associates అని ఒక post across the branches offices located across India. అంటే ఇండియా వైడ్లో ఉన్న వేరియస్ బ్రాంచెస్లో, కర్ణాటక బ్రాంచెస్లో ఈ పోస్టింగ్ గురించి అప్లికేషన్ వాళ్ళు తీసుకుంటున్నారండి. జస్ట్ how to apply అంటే ఎలా మనం ఈ పోస్ట్కి అప్లై చేయాలి, దీని క్వాలిఫికేషన్ ఏంటి ఫస్ట్ మనం డిస్కస్ చేద్దాం. దీని basic qualification is graduate in any discipline, అంటే ఒక డిగ్రీ క్వాలిఫైడ్ అయిన ఏ క్యాండిడేట్ అయినా దీనికి అప్లై చేయొచ్చు. అలాగే candidate should be graduate on as on one eleven two thousand twenty four, అంటే నవంబర్ ఫస్ట్ లోపల వాళ్ళు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండాలి. అలాగే ఏజ్ క్రైటీరియా వచ్చేటప్పటికి maximum age twenty six years as on one eleven two thousand twenty four, అంటే ఏంటంటే ఇరవై ఆరు ఏళ్ళు ఒకటి పదకొండు అంటే జా నవంబర్ ఫస్ట్ లోపల ఇరవై ఆరు సంవత్సరాలు మ్యాక్సిమం ఉన్న వాళ్ళు మాత్రమే ఈ పోస్ట్ అప్లై చేయడానికి అర్హులు అని క్లియర్గా డిఫైన్ చేయడం జరిగింది. Nationality, candidate of Indian nationality only, అంటే ఎవరైతే ఇండియన్ నేషనల్ అయ్యి ఉన్నారో వాళ్ళు మాత్రమే అప్లై చేయాలి అని క్లియర్గా డిఫైన్ చేశారు. అలాగే ఫీ పర్టికులర్ అంటే ఎగ్జామ్ ఫీజు ఎలా ఉంటుంది అన్నది జనరల్కి వచ్చేటికి ఏడు వందల రూపాయలు, అంటే ట్యాక్సెస్తో కలిపి, ట్యాక్సెస్ అడిషనల్ అని చెప్తున్నారండి. అలాగే ఎస్సీ ఎస్టీ అయితే ఆరు వందల రూపాయలు. ఈ ఎగ్జామ్ ఫీజు అన్ని కూడా మనం అప్లై ఎలా అప్లై చేయాలి అన్న దాంట్లో మళ్ళీ డిస్కస్ చేద్దామండి. అలాగే శాలరీ గురించి, salary will be as per the all India level settlements. Present starting basic pay will be twenty four thousand fifty, అంటే దాని బేసిక్ పే ఇరవై నాలుగు వేల యాభై రూపాయల నుంచి మ్యాక్సిమం శాలరీ అరవై నాలుగు వేలు అని చెప్తున్నారండి క్లియర్గా. దీంట్లో the CSC అంటే సిఎస్సి CustomerServiceAssociate ఏదైతే పోస్టింగ్ ఉందో వాళ్ళు డిఏ హెచ్ఆర్ఏ అన్ని అలవెన్స్లు కలిపి అప్రాక్సిమేట్గా యాభై తొమ్మిది వేల రూపాయలు per month at metro cities. అంటే మెట్రో సిటీస్ అంటే మెయిన్ సిటీస్ ఆఫ్ ఇండియా, అంటే న్యూఢిల్లీ, మ్యాంగ్లూర్, కలబంజి ఏదైతే మనకి ఇక్కడ ఇచ్చారో అలాంటి మెయిన్ సిటీస్లో ఈ శాలరీ ఎవరైతే ఈ జాబ్లో పోస్టింగ్ అవుతారో వాళ్ళు పొందగలరు అని చెప్తున్నారు. అంటే ఇది మీకు ఒక మంచి అవకాశంగా భావించండి. దీనికి కావాల్సిన రిక్వైర్మెంట్ అయినా మీకు ఎగ్జామ్ రిలేటెడ్ డీటెయిల్స్ కావాలన్నా ఏదైనా సరే మీరు కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము మీకు ఇలాంటి నోటిఫికేషన్ ఫ్యూచర్లో మరి పొంది ఇవ్వబోతున్నాం.
Let's move to the notification. Appointment and job location. Selected candidate will have to undergo induction and training program. అంటే ఒకసారి మీరు సెలెక్ట్ అయితే కనుక వాళ్ళకి ఇండక్షన్ ట్రైనింగ్ అంటే వాళ్ళు how to perform అంటే ఎలా జాబ్ చేయాలి, ఏ మీ పని విధానం ఏంటి, మీకున్న రిక్వైర్మెంట్స్ ఏంటి, అంటే ఆ జాబ్లో ఏమేమి వర్క్స్ చేయాలి అన్నది మీకు ట్రైనింగ్ లాగా ఇవ్వబడుతుంది. అలాగే on successful completion of the said training they will be posted to any of the branch. అంటే ఒకసారి పోస్టింగ్ అంతా అయిపోతే మీకు ఎక్కడైనా సరే వాళ్ళు పోస్ట్ చేసే అవకాశం ఉంటుంది క్లియర్గా చెప్తున్నారండి. అలాగే ఆన్లైన్ టెస్ట్ ఏదైతే దీనికి ఎగ్జామ్ బేసిక్ థింగ్ అంటున్నారో the by online test tentatively scheduled on fifteen twelve. అంటే ఏంటంటే ఈ పోస్టింగ్కి ఒక ఆన్లైన్ టెస్ట్ కండక్ట్ చేయబోతున్నారు. అది ఫిఫ్టీన్త్ డిసెంబర్లో ఉండబోవచ్చు. ఎక్కడెక్కడ ఉంటాయంటే the centres అన్ని కూడా డిఫైన్ చేశారు. బెంగళూరు, హైదరాబాద్, ధార్వాడ్, హుబ్లీ అంటే అది కర్ణాటకలో ఉందండి, చెన్నై, కోల్కతా, మైసూర్, ముంబై, పూణే, శివమొగ్గ, న్యూఢిల్లీ, బెంగళూరు అండ్ కలబుర్జీ. ఈ సిటీస్లో ఎక్కడైనా సరే వాళ్ళు ఈ ఎగ్జామ్ ఆన్లైన్ టెస్ట్ కండక్ట్ చేస్తారు ఫర్ this posting. అలాగే there will be probation for a period of six months. అంటే మీరు ఒకవేళ జాబ్లో కనుక మీరు జాయిన్ అయితే మీ ప్రొబేషన్ అంటే మీరు ఒక ప్రొబేషన్ అంటే మీరు ఒక ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఆరు నెలలుగా కంపల్సరీగా మీరు ఆ టైంలో మీరు సాటిస్ఫాక్టరీగా ఉంటే కనుక మీ వర్క్ పెర్ఫార్మెన్స్ అంతే కూడా మీ సర్వీస్ కన్ఫర్మ్ చేస్తారు. అంటే ఏంటంటే మీరు ఒక టెంపరీ జోన్లో ఉన్నట్లు లెక్క, అంటే మీ సర్వీస్ని బట్టి మీ కన్ఫర్మేషన్ ఉంటుంది అని క్లియర్గా డిఫైన్ చేస్తున్నారు. అలాగే సర్వీస్ బాండ్ అంటే సర్వీస్ బాండ్ అంటే మీరు ఈ బా బ్యాంక్లో క్లియర్గా ఇన్న ఇన్నాళ్ళు మీరు పనిచేయాలని చెప్పి ఒక సిగ్నేచరీ టైప్లో మీ బాండింగ్ మీ దగ్గర సిగ్నేచర్ చేయించుకుంటారండి. అది కూడా ఎంత ఉంటుందంటే క్లియర్గా డిఫైన్ చేశారు. To execute a undertaking to work for a minimum period of three years failing which they are requested to pay required to pay the liquidated damages as may be prescribed in the appointment offer. అంటే ఏంటంటే ఇన్ కేస్ మీరు మూడేళ్లు కనుక కంపల్సరీగా ఇందులో పనిచేస్తామని చెప్పి మీ బాండ్ మీద సైన్ చేయాల్సి ఉంటుందండి. లేకపోతే కనుక మీరు ఏదైతే అపాయింట్మెంట్ లెటర్ మీకు ఏమైనా క్లియర్గా ఇచ్చారో ఆ డ్యామేజెస్ అంటే మీరు వెళ్ళిపోవడం మూలంగా మళ్ళీ అడిషనల్ రిక్రూట్మెంట్ రిక్రూట్మెంట్ కానీ మన బ్యాంక్ వచ్చే లాసులు అన్నీ కూడా మీ దగ్గర రికవర్ చేస్తామని క్లియర్గా ఇందులో డిఫైన్ చేస్తారు. అది కూడా అంతా కూడా మీ ఆఫర్ లెటర్లో మీ అపాయింట్మెంట్ లెటర్లో క్లియర్గా ఉంటుందండి. అది ఎవరైతే జాయిన్ అయిన వాళ్ళకి మాత్రం ఇది వర్తిస్తుంది. అలాగే eligibility candidates are advised to apply online only between twenty to thirty November, అంటే ఇరవై నుంచి ముప్పై తారీఖు లోపల మీరు దీనికి అప్లై చేయాల్సి ఉంటుంది. అలాగే దీని ఇంపార్టెంట్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇందులో క్లియర్గా డిఫైన్ చేశారు. డేట్ ఆఫ్ నోటిఫికేషన్ ట్వంటీత్న రిలీజ్ అయింది. అలాగే దాని రిలేటెడ్ అప్లికేషన్ కూడా ట్వంటీత్ నుంచి మీరు పే చేయొచ్చు. అలాగే క్లోజింగ్ డేట్ అంటే ముప్పై తారీఖున క్లోజ్ అవుతుంది. అలాగే ఎగ్జామినేషన్ ఫిఫ్టీన్త్ డిసెంబర్ అని డిఫైన్ చేస్తున్నారు. ఇది టెంటేటివ్, అంటే ఇది కొద్దిగా ఇటులో మారచ్చు కూడా. ఇది లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీకు ఎప్పటికప్పుడు సైట్లో క్లియర్గా అకామిడేట్ చేస్తారు. అలాగే మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఎలా ఉండబోతుందని. దీంట్లో ఐదు పార్ట్స్ని డివైడ్ చేశారండి. This is one is reasoning, English language, computer language sorry computer knowledge, general awareness and numerical ability. ఇందులో ప్రతి సెక్షన్కి ఫార్టీ ఫార్టీ మార్క్స్ డివైడ్ చేశారు. టూ హండ్రెడ్ మార్క్స్కి and two hundred questions and one thirty five minutes, అంటే అరౌండ్ thirty thirty one one thirty five మినిట్స్కి ఈ ఎగ్జామ్ ఉండబోతుంది. దీంట్లో ప్రతి దానికి ఒక్కొక్క ఈచ్ క్వశ్చన్కి ఒక్కొక్క మార్క్ ఉండబోతుందండి. అంటే రెండు వందల క్వశ్చన్స్ మీరు నూట ముప్పై నిమిషాల్లో కంప్లీట్ చేయాల్సి ఉంటుందండి. అలాగే questions will be English only, అంటే ఈ క్వశ్చన్ పేపర్ ఎప్పుడు కూడా ఇంగ్లీష్లో ఉంటుంది. Each questions will have five alternatives, అంటే అందులో ఏబిసిడిఈ ఐదు ఆప్షన్స్ ఇస్తారు, అందులో ఏదో ఒకటి కరెక్ట్ అవుతుంది, దాన్ని మీరు మార్క్ చేయాల్సి ఉంటుంది. అలాగే one fourth mark will be deducted for each wrong answer. అంటే ఈ మీనింగ్ ఏంటంటే మీరు ఏదైతే క్వశ్చన్స్లో మీకు తెలియకపోతే క్లియర్గా వదిలేయండి. ఇన్ కేస్ మీరు కనుక తెలియకపోతే ఏదో ఒక ఆప్షన్ పెట్టి అది రాంగ్ అయితే కనుక మీకు వచ్చిన మార్కులో వన్ ఫోర్త్ మార్కు వచ్చిన మార్క్ నుంచి డిడక్ట్ చేస్తారని క్లియర్గా డిఫైన్ చేస్తున్నారు. Each even one fourth mark కూడా మీ క్యాలిబర్ని మీ ర్యాంకింగ్ని డిసైడ్ చేస్తుంది కనుక we should be more careful while going for this such type of competitive exam. ఇప్పుడు మనం డీటెయిల్గా వెళ్ళబోతున్నాం. అప్లికేషన్ ఎలా ఫిల్ చేయాలి, పేమెంట్, డాక్యుమెంట్స్ ఏమేం కావాలన్నది మనం ఇప్పుడు డిస్కస్ చేస్తాం. అలాగే ఇందులో ఫస్ట్ మన ఫోటోగ్రాఫ్స్ ఏదైతే ఉందో దాన్ని డైమెన్షన్స్ ఇచ్చారు four point five into three point five సిఎంలో డైరెక్ట్గా స్కాన్ చేసుకోండి, జేపీజీ are JPG ఫార్మాట్లో. అలాగే సిగ్నేచర్ ఏదైతే ఉందో మీరు ఒక సైన్డ్ సిగ్నేచర్ ఉన్నది, అది కూడా జేపీజీలో కూడా క్లియర్గా స్కాన్ చేసి రెడీ చేసుకోండి. అలాగే క్యాపిటల్ లెటర్స్లో మీ సిగ్నేచర్ ఉండకూడదు, ఇప్పుడు కూడా మీ హ్యాండ్ రైటింగ్లోనే చేయాలి. This is the basic thing ఎక్కడైనా సరే. అలాగే అన్నిటికన్నా ఇంపార్టెంట్ మీ వ్యాలిడ్ మీ మెయిల్ ఐడి, అలాగే మీ మొబైల్ నెంబర్, ఈ రెండు కూడా ఏదైతే వ్యాలిడ్గా ఉన్నాయో, ఏదైతే ఆన్లైన్లో ఉన్నాయో, ఏదైతే రన్నింగ్లో ఉన్నాయో అది రెడీగా పెట్టుకోండి. అలాగే అప్లికేషన్ ఫీ ఇది నాన్ రిఫండబుల్, అంటే ఒక్కసారి పే చేసిన తర్వాత ఇది రిఫండ్ అవ్వదని క్లియర్గా డిఫైన్ చేశారండి. అలాగే అప్లికేషన్ రిజిస్ట్రేషన్ ఎలా చేయాలి అన్నది క్లియర్గా ఇందులో వన్ బై వన్ మనం చెప్పుకోబోతున్నాం. How to apply ఫామ్లో ఇవంతా కూడా డిస్కస్ చేద్దాం. ఇందులో అప్లై చేయాల్సింది మీ పర్సనల్ డీటెయిల్స్, అప్లోడింగ్ డాక్యుమెంటేషన్, ఏదైతే మనం ఇప్పుడు అనుకున్న డాక్యుమెంట్స్ అన్ని కూడా ఏదైతే స్కాన్ చేసి మీరు రెడీగా మీరు పెట్టుకున్నారో ఇవన్నీ కూడా దీంట్లో వన్ బై వన్ మీ అప్లికేషన్ ఫామ్లో how to అప్లైలో మనం మీకు క్లియర్గా ఇప్పుడు డిఫైన్ చేయబోతున్నాం ఇదే సైట్లో. అలాగే మీకు పేమెంట్ చేసే విధానం ఏంటంటే డెబిట్ కార్డ్ ద్వారా చేయొచ్చు, క్రెడిట్ కార్డ్ ద్వారా, యూపీఐ ద్వారా, యా మొబైల్ వాలెట్ ద్వారా, ఏదైనా సరే మీరు ఎప్పుడైతే పేమెంట్ ఆప్షన్ వచ్చినప్పుడు అప్పుడు మీరు పేమెంట్ చేయడానికి ఇందులో అవకాశం ఉంటుంది. అలాగే ఒకసారి మీ అప్లికేషన్ అంతా ఫిల్ అయిపోయిన తర్వాత సబ్మిట్ అయ్యే ముందు మీరు ఏదైతే చేసిన అప్లికేషన్ని రిసీట్ చేసుకుని రెడీగా మీరు ఉంచుకోండి. ఫైనల్గా ఫైనల్గా మీరు ప్రింట్ చేసిన అప్లికేషన్ ఫామ్ని రెడీ చేసి మీ బ్రౌజర్ని క్లోజ్ చేయండి అని క్లియర్గా ఇక్కడ చెప్పడం జరిగింది. అలాగే మీకు కావాల్సిన స్కానింగ్, అప్లోడింగ్ డాక్యుమెంట్ సైజెస్ ఏంటి ఇవన్నీ కూడా ఇక్కడ డిఫైన్ చేశారు. ఫోటోగ్రాఫ్ సైజ్ ఎంత ఉండాలి, దాని బ్యాక్గ్రౌండ్ ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా మీరు చదువుకుంటా వెళ్తే క్లియర్గా అర్థమైపోతుంది. Please study. మీకు ఎక్కడైనా డౌట్ అనిపిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి, దానికి రిలేటెడ్ డీటెయిల్స్ ఎవ్రీథింగ్ మీకు ప్రొవైడ్ చేస్తాం. ఈ ఛానల్ నచ్చినట్టయితే కనుక మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు మనం మీ ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు కావాల్సిన రిక్వైర్మెంట్స్ డిఫైన్ చేయబోతున్నాం. ఐడెంటిటీ వెరిఫికేషన్, మీరు ఎగ్జామ్ వెళ్ళడానికి ఏదైతే రిక్వైర్మెంట్స్ ఉండాలి అని చెప్తున్నామండి. కాల్ లెటర్, కాల్ లెటర్ అంటే hall ticket, nothing but hall ticket. మీరు ఎప్పుడైతే ఎగ్జామ్కి ముందు ఆన్లైన్లో మెయిన్ సైట్ నుంచి మీకు మీకు ఇచ్చిన రిజిస్ట్రేషన్ నెంబర్ ప్రకారం you can download అండి, డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది కాకుండా ఒక వ్యాలిడ్ మీ Identification one of these అంటే ఏదో ఒకటి మీ పాన్ కార్డ్ కానీ, పాస్పోర్ట్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఓటర్ ఐడి కానీ, బ్యాంక్ పాస్బుక్ విత్ ఫోటోగ్రాఫ్ కానీ, ఈ ఆధార్ కార్డు కానీ ఏదో ఒకటి మీరు యాజ్ ఏ ఐడెంటిటీ ప్రూఫ్గా మీరు క్యారీ చేయాల్సి ఉంటుంది. Ration cards, learning driver licence not acceptable అని చెప్తున్నారు. అంటే ఈ రెండు కూడా మీరు యాక్సెప్ట్ చేయరు. అలాగే ఎనీ పేరు ఏదైనా తేడాగా ఉంటే కనుక you should present with original gazetted notification, original marriage certificate or affidavit as a proof of name of change. అంటే ఈ ఏదైతే మీరు పేరు కనుక తేడాగా ఉంటే కనుక ఈ రిలేటెడ్గా ఏదైతే గెస్టెడ్ మ్యారేజ్ సర్టిఫికేట్ కానీ అఫిడవిట్ కానీ మీరు ప్రూఫ్ కింద చూపించాల్సి ఉంటుంది అని చెప్తున్నారండి. అలాగే డిజబిలిటీ ఆఫ్ క్యాండిడేట్స్, ఇప్పుడు మీరు చూసిన జాబ్స్లో కొన్ని జాబ్స్ ఫిజికల్ డిజబిలిటీస్ ఉన్న క్యాండిడేట్స్కి అలాట్ చేశారు. వాళ్ళు ఎవరైతే ఫిజికల్ డిజబుల్టీ ఎవరైతే రాయలేరో, ఓన్గా రాయలేరో, they can take a support from a scribe. Scribe అంటే ఏమీ కాదండి, ఎవరైతే మీ ప్లేస్లో ఎగ్జామ్ రాస్తారో వాళ్ళు మీ సపోర్ట్తో వాళ్ళకి కావాల్సిన ఖర్చులు కానీ అన్ని మీరే భరించాల్సి ఉంటుంది. Arrangement of a scribe, the candidate must arrange for a scribe at his own cost. అంటే మీ సొంత ఖర్చులతో అతన్ని పెట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే candidates eligible to use a scribe must specify this in online application. అంటే మీరు ఎప్పుడైతే అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు క్లియర్గా మీ డిజబిలిటీ గురించి అలాగే మీరు స్క్రైబ్ పెట్టుకుంటున్న విషయం క్లియర్గా అందులో డిఫైన్ చేయాల్సి ఉంటుంది. అలాగే స్క్రైబ్ ఉండాల్సిన eligibility, the scribe may come from any academic background, however for specialist officer post the scribe should be belong to different academic stream. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక స్క్రైబ్ని పెట్టుకుంటే అది అతను మీరు చేసిన డిగ్రీలో అయ్యి ఉండకూడదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ బీఎస్సీ చదివి ఉంటే కనుక మీరు అతను బీఎస్సీ చదివి ఉండకూడదు, అతను ఏ బిఏఓ బీకామో ఏదైనా చదివి ఉండొచ్చు, కానీ మీ అకాడమిక్ కెరీర్ ఉన్న వాళ్ళు చదువు మీకు ఎలిజిబిలిటీ కాదు అంటే స్క్రైబ్గా పెట్టుకుంటాకి. ఇది క్లియర్గా మీకు డిఫైన్ చేశారు. అలాగే ఇంకొక ఫెసిలిటీ ఏంటంటే can candidate using a scribe are eligible for twenty minutes of compensatory time. అంటే ఏంటంటే ఎవరైతే స్క్రైబ్తో ఎగ్జామ్ రాస్తారో, ఎందుకంటే మ్యూచువల్ డిస్కషన్ జరుగుద్ది, డిస్క లేట్ అవుతుంది కనుక వాళ్ళకి గంటకి ఇరవై నిమిషాలు ఎక్స్ట్రాగా వాళ్ళకి టైమింగ్ అలాట్ చేస్తారు అని క్లియర్గా ఇక్కడ డిఫైన్ చేస్తున్నారండి. అలాగే బిహేవియర్ అంటే ఎలా ఉండాలి, మన బిహేవియర్ మనం మా మిస్ప్రాక్టీస్ కాకుండా ఎలా ఉండాలి, ఎలా డిస్కస్ చేయాలి, స్క్రైబ్తో ఉండాలి మాట్లాడాల్సిన విధానం అన్నీ కూడా ఇక్కడ క్లియర్గా డిఫైన్ చేశారు. మీరు చదవండి, క్లియర్గా అండర్స్టాండ్ అవుద్ది. అలాగే guidelines for candidates with locomotive disability and cerebral palsy, అంటే ఈ టైప్ ఆఫ్ డిజబిలిటీ ఉన్న వాళ్ళకి ఏమేమి గైడ్ లైన్స్ ఉంటాయి. Candidates with locomotive disability affects their dominating writing hand minimum forty percent impairment are eligible for a compensatory time of twenty minutes per hour. అంటే ఇలాంటి డిజబిలిటీ ఉన్న వాళ్ళు ఫార్టీ పర్సెంట్ దాకా వారి డిజబిలిటీ ఏదైతే ప్రిస్క్రైబ్ చేసిన మెడికల్లీ ప్రిస్క్రైబ్ చేసిన వాళ్ళు వాళ్ళకి మాత్రమే గంటకి ఇరవై నిమిషాలు అడిషనల్గా వాళ్ళకి టైం ఇవ్వబడుతుంది ఎగ్జామ్ టైంలో. అలాగే అని క్లియర్గా డిఫైన్ చేశారు ఫ్రెండ్స్. అలాగే విజువల్లీ హ్యాండి హ్యాండిక్యాప్డ్ అయితే ఏమేమి ఉండాలి, అలాగే సర్టిఫికేట్ ఆఫ్ డై డిజబిలిటీస్ ఉంటే ఏది ఉండాలి అన్న విషయాలు కూడా డిఫైన్ చేశారు friends. Please check everything, you can understand. అలాగే యాక్షన్స్, ఏదైనా మిస్బిహేవియర్ చేస్తే కనుక అన్ఫెయిర్ మీన్స్ వాడితే, అలాగే మిస్బిహేవియర్ చేసినా, అలాగే రెగ్యులర్ ఇర్రెగ్యులర్ కాంటాక్ట్ ఉన్నా సరే, ఏదైనా సరే మిమ్మల్ని డిబార్ చేసే ఫెసిలిటీ కానీ వాళ్ళ ఇది కానీ అవకాశం కానీ వాళ్ళ బోర్డుకు ఉంటుందని క్లియర్గా డిఫైన్ చేస్తున్నారు. అలాగే ఇన్స్ట్రక్షన్స్, ఏదైతే రిపోర్టింగ్ లేట్గా అయితే కనుక candidates must report at the specified time mention on the call letter. లో late comers will not be allowed. అంటే ఎగ్జామ్ టైం కన్నా ముందే మీరు ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళటానికి ట్రై చేయండి. The exam duration will be two hours fifteen minutes, అంటే రెండు గంటల పదిహేను నిమిషాల పాటు ఎగ్జామ్ క్లియర్గా జరుగుతుంది. At the venue for about four hours, అంటే మీరు ఒక నాలుగు గంటలు మినిమం ఉండేలా ప్లాన్ చేసుకునేలాగా మీరు ఎగ్జామ్ సెంటర్ ప్రిపేర్ అవ్వండి చెప్తున్నారండి. అలాగే multiple appearances, a candidate is allowed to appear only once in the examination. Multiple appearances will be result on the cancellation of the candidate. అంటే ఏంటంటే ఒకే పర్సన్ నాలుగైదు అప్లికేషన్ ఫిల్ చేయడం, రెండు మూడు సార్లు ఎగ్జామ్ అటెండ్ అవ్వడానికి ట్రై చేయడం చేస్తే కనుక వాళ్ళని డిబార్ చేస్తాం, వాళ్ళ అప్లికేషన్ క్యాన్సిల్ చేస్తామని క్లియర్గా డిఫైన్ చేస్తారు. కనుక ఇలాంటి తప్పులు చేసే అవకాశం మనం ఇవ్వద్దు. ఏదైనా మనం మనం ఎప్పుడు కూడా ఒక క్యాండిడేట్ అనేది ఒక ఐడియల్గా ఉండడానికి ట్రై చేయాలి. You will get the best opportunity in future. అలాగే దాని రిలేటెడ్ క్వాలిఫికేషన్స్, దాని రిలేటెడ్ రిజెక్షన్స్ ఎలా ఉంటే మీరు లాస్ అవుతారు, ఇవన్నీ కూడా క్లియర్గా డిఫైన్ చేశారు. మీరు పారాగ్రాఫ్ చదువుతూ ఉంటే మీరు అర్థమవుతుంది. అప్లై ఎలా అప్లై చేయాలి అన్న దాంట్లో వెళ్ళిపోదామండి. నేను అప్లై చేయగానే రిజిస్టర్ న్యూ క్యాండిడేట్, మీరు కొత్తగా రిజిస్టర్ అవుతున్నారు కనుక ఫస్ట్ దీన్ని క్లిక్ చేయగానే మీకు అప్లికేషన్ ఫామ్ ఎవ్రీథింగ్ మీకు జనరేట్ అవుతుంది. మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారు, మీ క్వాలిఫికేషన్ ఏంటి, అలాగే మీ బేసిక్ వేరే సెకండరీ క్వాలిఫికేషన్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉందా, ఎందులో ఉంది, ఏదైతే మీరు రిలవెంట్గా ఏదైతే మీరు అది క్లిక్ చేయండి. మీరు క్వాలిఫికేషన్ ఇంకా అడిషనల్గా ఏమైనా ఉందా, మీ రిలవెంట్గా మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్, అలాగే నేషనాలిటీ, అలాగే ఎవ్రీథింగ్, ఈమెయిల్ అడ్రస్ ఏదైతే మీకు వ్యాలిడ్ మెయిల్ అడ్రస్ ఏదైతే ఉందో అది, అలాగే మీ మొబైల్ నెంబర్, ఎవ్రీథింగ్ క్లిక్ చేయండి. అప్పుడు చేయగానే మీకు సెండ్ ఈమెయిల్ ఓటీపీ మీద క్లిక్ చేయగానే మీకు ఒక ఈమెయిల్కి ఒక ఓటీపీ వస్తుంది. అలాగే మీ మొబైల్ నెంబర్కి మీరు అప్లై చేసినట్టుగా ఒక ఇన్ఫర్మేషన్ కూడా వస్తుంది. రాగానే మీకు ఒక జనరేట్ అవుతుందండి. ఏ ఎలా ఉంటుందంటే మీ అప్లికేషన్ ఇలా ఫైనల్గా dear candidate thank you for registering అని ఒక మెసేజ్ వస్తుంది. అలాగే అప్లికేషన్ నెంబరు, మీ డేట్ ఆఫ్ బర్త్, everything కూడా ఇందులో క్లియర్గా డిస్ప్లే అవుతాయి. దీని తర్వాత మనం నెక్స్ట్ వెళ్ళాల్సింది ఏంటంటే మన అప్లికేషన్ లాగిన్ చేయడం ఎలాగా. లాగిన్లోకి వెళ్ళి ఏదైతే మీకు అప్లికేషన్లో ఇప్పుడు కింద ఇచ్చిన మీరు డేటా ఉంది ఏదైతే ఉందో మీరు జనరేట్ చేసిన డేటా ఇక్కడ ఫిల్ చేయండి వన్ బై వన్. అప్పుడు మీరు చేయగానే మీకు కావాల్సిన డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ రిక్వైర్మెంట్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్ప్లే చేస్తారు. ఒకసారి మనం ఒకసారి చూద్దామండి. ఇది జీరో సిక్స్ six two. ఇక్కడ లాగిన్ అవగానే మీ రిలేటెడ్ అప్లికేషన్ అంతా ఓపెన్ అయిందండి. ఆల్రెడీ మీరు లాగిన్ అయ్యారు కనుక ఇందులో మీ రిలేటెడ్ ఆల్రెడీ ఈ ఫస్ట్ పేజ్ అంతా ఫిల్ చేశారు. సెకండ్ పేజ్కి వచ్చేటప్పటికి మీ రిలేటెడ్ కరస్పాండింగ్ అడ్రస్, దాని రిలేటెడ్ స్టేట్, ఎవ్రీథింగ్ కూడా మీరు ఇక్కడ డే ఫిల్ చేయాల్సి ఉంటుంది. మీ మీ గ్రాడ్యుయేషన్ ఎక్కడ చేశారు, మీ ఎంబీఏ ఎక్కడ చేశారు, మీ రిలవెంట్ క్వాలిఫికేషను, మీ ఇయర్ ఆఫ్ పాసింగ్, మార్క్స్ ఎన్ని వచ్చినాయి, అలాగే మీకు తెలిసిన లాంగ్వేజెస్ ఏంటి, ఇవన్నీ కూడా ఫిల్ చేసిన తర్వాత సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేయగానే మీరు నెక్స్ట్ పేజీకి వెళ్తారు. అలాగే ఫోటోగ్రాఫ్స్ స్కాన్ చేయాల్సింది ఏదైతే మీరు ఆల్రెడీ మీరు రెడీ చేసి పెట్టుకున్నారు కదా ఇందాక మనం అనుకున్నట్టు, అవన్నీ కూడా మీరు ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అంతా అప్లోడ్ అయిన తర్వాత ఒక్కసారి ప్రివ్యూ చూ చూసుకోండి. ఏదైనా చిన్న చిన్న మైనర్గా కరెక్షన్స్ ఎక్కడైనా మీరు తప్పుగా చేస్తుంటే కనుక అవన్నీ కరెక్ట్ చేసుకోండి. ఫైనల్గా పేమెంట్, మీరు ఏదైతే ఫీజు స్పెసిఫై చేశారో, మీ క్యాస్ట్ అయితే ఎంత, మీరు ఓబీసీ అయితే ఏంటి, మీ జనరల్ కేటగిరీ అయితే ఏంటి, ఇవన్నీ కూడా ఇందులో ఫిల్ చేసిన తర్వాత వన్స్ you submitted me application టోటల్గా సబ్మిట్ అయిపోయినట్టేనండి. సబ్మిట్ అయిపోగానే మీరు టోటల్గా ఈ సిస్టమ్ నుంచి బయటకు వచ్చేయచ్చు. Then మీరు దీని తర్వాత అల్టిమేట్గా ఆ ఎగ్జామ్కు ముందు మెయిన్ సైట్లో దాని related hall tickets everything provide చేస్తారు. దాన్ని బేస్ చేసుకుని మీరు ఎగ్జామ్స్ అటెండ్ అవ్వచ్చు. Thank you thank you for watching. మీకు హోప్ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాం. షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.